ఫ్రెండ్స్ అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ బాగుంటేనే కదా మనము బాగుంటాము. ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. నేను ఒక్కనే ఫాస్టింగ్ అనమాట. నేను ఒక 2 ఇయర్స్ అవుతుంది అంతే ఫాస్టింగ్ స్టార్ట్ చేసి. మా వాళ్ళందరూ ఇంతకుముందు ఉండేవాళ్ళు, తర్వాత ఇంకా పరిస్థితుల కారణంగా బంద్ చేశారు. అయితే ఈరోజు వాళ్ళ కోసం ఏం బ్రేక్ఫాస్ట్ అంటే వడ అనమాట. వడ ఎలా చేసుకున్నాం ఏంటో చూద్దాం, వచ్చేయండి. దోశలు ఈరోజు అయితే మన ఇంట్లో వడ అనమాట. ఈ వడ కోసం పప్పు నైట్ నానబెట్టేసుకొని పొద్దునైతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, సేమ్ మనకి హోటల్లో చేస్తే ఎలా ఉంటుందో అలానే వస్తుంది అనమాట. మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిక్సీ అయిపోయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, వంట సోడా, జీలకర్ర, పసుపు. దేవుడికి ప్రసాదం పెట్టేంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయను, లేదంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటాను. ఇదిగోండి, ఇంతే మనకి చేతితో ఇలా అనేసి ఇలా వేసుకోవాలి. ఈజీ, ఇదిగోండి ఇలా ఈజీ అనమాట. ఇలా చేతితో ఇలా ఇలా రౌండ్ అనేసుకొని అంతే. అవి ఒకసారి కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. కలర్ అనేటువంటి చేంజ్ అయింది కదా, ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కాల్చుకుంటే యమ్మీ యమ్మీగా క్రిస్పీగా ఉండేటువంటి వడనైతే రెడీ అవుతుంది. మీలో ఎంతమందికి వడ ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. కొత్త కడాయి చాలా బాగుంది కదా. ఈరోజు అయితే శివరాత్రి రోజు ఫాస్టింగ్, అందరం ఫాస్టింగ్ ఉండలేం కదా. ఫాస్టింగ్ ఉండని వాళ్ళ కోసము వితౌట్ రైస్ కాబట్టి వడ అనమాట బ్రేక్ఫాస్ట్. లంచ్ కానీ డిన్నర్ కానీ ఇంకా చపాతీ కానీ ఇంకేమన్నా చేసుకోవచ్చు. ఈరోజు చపాతీ పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను లంచ్కి. ఇదిగోండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసేయాలి. ఇంకొంచెం కాలనిద్దాం, అప్పుడు బాగుంటుంది. ఫైనల్ అయితే అయిపోయింది, తీసేద్దాం. ఇంకా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉండేటువంటి వడనైతే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం వడ బ్రేక్ఫాస్ట్? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ అదే వడ పిండితోటి కొన్ని బజ్జీలాగా కూడా వేస్తున్నాను, బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. పిండి ఒకటే కానీ టేస్ట్లోనైతే వేరియేషన్ వస్తుంది. బజ్జీలు అనుకోవచ్చు, పునుగులు అనుకోవచ్చు, ఏదంటే ఏముంది కానీ పేరు.
మంచి కలర్ రానిద్దాము, స్టవ్ పెంచుకుందాం. ఇదిగోండి, దీన్ని టర్న్ చేద్దాము. టూ సైడ్స్ మంచిగా కాలనివ్వాలి, క్రిస్పీగా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా ఇలా అంటుంటే రెండు వైపులా మంచిగా కాలుతాయి, అప్పుడు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఎప్పుడైనా మీరు వడ చేసుకున్నప్పుడు ఇలా కొన్ని చేసుకోండి, టేస్టీగా ఉంటే పిల్లలైతే మంచి ఇష్టంగా తింటారనమాట. లాస్ట్ ఒక వాయి వేసి తలా నాలుగు తిన్నామనుకోండి బాగుంటాయి. ఇంకొంచెం కాలనిద్దాం. ఇదిగోండి, ఇలా మంచిగా వేగినాయి కదా, సరిపోతుంది, తీసేసుకుందాం. చూసారా, యమ్మీగా ఉండేటువంటి మినప వడలకు తయారు చేసినటువంటి పిండిలో కొంచెం తోటి బజ్జీలు వేసాను. అది రాదంట మన దగ్గరికి. ఇదిగోండి, ఉదయాన్నే అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అఖిల్ని స్కూల్కి పంపించేశాక పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను. అఖిల్ ఉన్నప్పుడే అఖిల్ పువ్వులన్నీ తీసేసి దీపపు కుందులన్నీ ఇచ్చాడనమాట. అందుకోసమని ఇంకా ఆ లోపల అఖిల్ ఉన్నప్పుడే దేవుడు రూమ్ క్లీనింగ్ అయిపోయింది. దీపపు కుందులన్నీ క్లీన్ చేసి ఇస్తే అఖిల్ తుడిచేసి ఇచ్చాడు. ఈ విధంగానైతే పూజ చేసుకున్నాను. పిల్లలకు మనం అన్ని పనుల్లో వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేసామనుకోండి, మనం చేయని రోజు వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. వంట పని కావచ్చు, పూజ పని కావచ్చు, ఇంట్లో పని కావచ్చు, బయట పని కావచ్చు, ప్రతి పనిలోనూ ఇన్వాల్వ్ చేయాలి అని నేను అంటాను. మీరేమంటారు చెప్పండి? నేను పూజ చేయని రోజుల్లో అఖిల్ కూడా చేశారనమాట. ఎందుకంటే ఒక 5 డేస్ చేయం కదా ఆడవాళ్ళం, ఆ రోజుల్లో అఖిల్ని చేయమంటే అఖిల్ కూడా ఇంతకంటే మంచిగా చేస్తాడు. దేవుళ్ళని మంచిగా అలంకరించి దీపపు కుందులను తనే శుభ్రపరచుకొని దీపపు కుందుల్లో ఆ యొక్క వత్తులు ఇలా మధ్యలో ఉంటాయి కదా, ఈ యొక్క వత్తులు కూడా పెట్టేసి అఖిలే చేస్తాడు. పిల్లలకు కూడా దైవభక్తి, ఇంట్లో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి అన్నీ నేర్పిస్తేనే రేపు భావితరాలకు మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈరోజైతే ఈ విధంగా పూజ కంప్లీట్ చేసుకున్నాను.